ఈ రోజు వచ్చేసరికి మనం హైదరాబాద్ ఫీల్ఖానా తోప్ఖానా మసీద్ దగ్గర ఉన్నటువంటి వన్ స్టార్ బ్యాంగిల్స్ కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఏంటంటే బ్యాంగిల్స్ తో పాటు మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ కానివ్వండి, హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, అలాగే జ్యువెలరీ ఐటమ్స్ కానివ్వండి అండ్ మేకప్ ఐటమ్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ అనమాట. రీటైల్ సింగిల్ పీస్ లో ఎవరు minimum purchase five thousand rupees, all over India courier facility కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ గా మంచి జ్యువెలరీ అయితే తీసుకొచ్చేసానండి నేను. స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఈ జ్యువెలరీ కలెక్షన్ వచ్చేసరికి. సో ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్స్ చూసేద్దామా? సో ఫస్ట్ వచ్చేసరికి జ్యువెలరీలో మనం చోకర్ సెట్స్ చూద్దామండి. చోకర్ సెట్స్ ఏంటంటే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలా సింపుల్ స్టోన్స్ తో ఇలా ear rings, only choker సెట్టే కాదు విత్ ఇయర్ రింగ్స్ తో పాటు మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో చూడొచ్చు, ఈ మోడల్ అంతా కూడా సింపుల్ చోకర్ సెట్ వస్తుంది. సేమ్ ప్యాటర్న్ లో ఇయర్ రింగ్స్ అనేవి ఇలా హ్యాంగింగ్ లా డిజైన్ చేశారు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఇలాగా బ్లాక్ కానివ్వండి, మీరు చూసుకున్నట్లయితే రెడ్. సో ఇదొక డిజైన్ లో చూస్తున్నాము. ఇలా హ్యాంగింగ్ స్టోన్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఈ సెట్ అంతా కూడా స్టోన్స్ లోనే హైలైట్ అవుతూ వస్తుంది. కాకపోతే ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్క డిజైన్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇది గ్రీన్. సో మీకు ఇలా రెయిన్బో స్టోన్స్ లో కావాలనుకుంటే ఇలా రెయిన్బో స్టోన్స్ లో కూడా దొరుకుతాయి అనమాట. ఇలా బాక్స్ వస్తుంది. ఈ బాక్స్ లో మీరు ఏంటంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో ఇవే కాకుండా మీకు ఇలాగ పర్ల్ కాంబినేషన్ లో కావాలి అనుకుంటే సో చూడండి. సో ఇలా టూ లైన్స్ వచ్చేసరికి స్టోన్స్, ఇలా మిడిల్ లో వచ్చేసరికి ఇలా పర్ల్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి హ్యాంగింగ్స్ వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ లో డిజైన్ చేశారు. సేమ్ లాకెట్ ఏ ప్యాటర్న్ లో అయితే వస్తుందో అదే ప్యాటర్న్ లో ఇయర్ రింగ్స్ అనేవి డిజైన్ చేశారు. సో మీకు ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. ఇలా ఫ్లవర్ అంటే ఫ్లవర్, లీఫ్ అంటే లీఫ్. అండ్ ఇది చూసుకున్నట్లయితే ఓన్లీ స్టోన్ స్టోన్స్ అనేవి ఇక్కడ చోకర్ దగ్గర హైలైట్ చేస్తూ ఇలా పర్ల్ డిజైన్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఇలా లైట్ స్టోన్స్ ఏ కాకుండా ఇలా heavy dark red colour combination and ఇలా బ్రౌన్ కలర్ కాంబినేషన్, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఇవన్నీ కూడా సేమ్ అదే ప్యాటర్న్ లో చూస్తున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్పెషల్ గా చాలా మందికి సింపుల్ గా కావాలనుకుంటారు. ఇలా చూడొచ్చు, ఇలా సీజెడ్ స్టోన్స్ లో సింపుల్ చోకర్ సెట్స్ అన్నమాట. వైట్ వస్తాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే పెట్టుకోవచ్చు అండి. వైట్ లోని డిజైన్స్ అన్నమాట, లీఫ్, హ్యాంగింగ్స్, ఫ్లవర్ ప్యాటర్న్, ఇలా ఇవన్నీ కూడా ఈ మోడల్స్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే సో చోకర్స్ లోనే హెవీ స్టోన్స్ కావాలి, బ్రైట్ కలర్స్ అనుకుంటే ఇలా తీసుకోవచ్చు అనమాట. సో చూడొచ్చు, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇలా త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ లా కూడా లేయర్స్ చైన్స్ లా కూడా అవైలబుల్ గా ఉంటాయి అనమాట. సో చోకర్స్ లోని ఇదొక మోడల్ లో చూస్తున్నాము. చూసుకున్నట్లయితే చూడొచ్చు, రోజ్ గోల్డ్ అన్నమాట. రోజ్ గోల్డ్ లోని ఇలాగ స్టోన్ ప్యాటర్న్ వస్తుంది. ఇందులోనే light green and light pink colour combination stones అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. మీకు ఇలా రోజ్ గోల్డ్ వద్దు, ఓన్లీ వైట్ మెటల్ లో కావాలనుకుంటే ఇలా వైట్ మెటల్ లో కూడా దొరుకుతాయి అనమాట. సో నెక్స్ట్ ఇలా చూడొచ్చు, ఇలా స్టోన్స్ అలాగే పర్ల్ కాంబినేషన్ లో కావాలనుకుంటే ఇలా choker sets stones and pearl combination వస్తాయి. ఇలా క్రిస్టల్ బీడ్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇందులో కూడా సింపుల్ గా కావాలనుకుంటే ఇలా సింపుల్ మోడల్స్. సో ఇందులో అన్ని కూడా డిజైన్స్ అండి, ఒక్కొక్క ప్యాటర్న్ లో ఒక్కొక్క డిజైన్ అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. చోకర్స్ లో ఇలా బ్రైట్ కలర్స్ విత్ ఇలా క్రిస్టల్ స్టోన్స్ చూడొచ్చు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్. సో ప్రతి బాక్స్ లో కనుక చూసుకున్నట్లయితే light colours, dark colours and ఇందులో కూడా డిజైన్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి. సో చూడొచ్చు, కొంచెం స్టోన్స్ లోనే ఈ ప్యాటర్న్ లో కావాలి స్టోన్స్, క్రిస్టల్ స్టోన్స్ విత్ ఇలా స్టోన్ కాంబినేషన్ అనుకుంటే ఈ ప్యాటర్న్స్ లో కూడా దొరుకుతాయి. సో ఇవి టూ లైన్స్ లో చూస్తున్నాం, బ్రైట్ రెడ్ కలర్ అండ్ ఇందులోనే బ్లాక్ అండ్ ఇందులో లైట్ కలర్ కావాలనుకుంటే ఇలా లైట్ కలర్ కాంబినేషన్ అండ్ ఇలా మెరూన్ కానివ్వండి, ఇలా బ్రైట్ పింక్ కానివ్వండి, ఇందులో అన్ని కూడా డిజైన్స్ అన్నమాట. సో ఇలా చోకర్ సెట్స్ లోనే ఇలా simple stones with hangings, white stones and black colour stones, ఇలా గ్రీన్ కాంబినేషన్. సో ఇలా గ్రీన్ గోల్డ్, వైట్ అంటే వైట్ అండ్ రోజ్ గోల్డ్ లో కావాలంటే రోజ్ గోల్డ్ లో చోకర్స్ దొరుకుతాయి అనమాట. సో నెక్స్ట్ ఇలా లేయర్స్ లో కావాలి సింపుల్ గా అనుకుంటే ఇలా లేయర్స్ లో కూడా దొరుకుతాయండి. సో ఇది కూడా వైట్ మెటల్ లో చూస్తున్నాం విత్ సీజెడ్ స్టోన్స్ వస్తాయి అనమాట. సో చోకర్స్ లోనే చూడొచ్చు, ఇలా పర్ల్ చోకర్స్ అనేవి బాగా ట్రెండ్ అయ్యాయి కదా ఆన్లైన్ లో. అదే ప్యాటర్న్ లో చూస్తున్నాం, ఇలా బ్లాక్ కలర్ స్టోన్స్ తో డిజైన్ చేశారు with matching ear rings. So ఇందులో వైట్ స్టోన్స్ అంటే వైట్ స్టోన్స్, ఎల్లో స్టోన్స్, ఇలా కలర్ కాంబినేషన్స్ వస్తాయి, రెడ్ కానివ్వండి ఇవన్నీ కూడా. సో ఇవి వచ్చేసరికి ఇలా crystal beads, crystal beads chokers with pendant కనుక మీరు చూసుకున్నట్లయితే gold gold with mirror combination లో వస్తుంది. సేమ్ ఇయర్ రింగ్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా గ్రీన్, బ్లాక్ ఇలా అన్ని రకాల కలర్స్ దొరుకుతాయి అనమాట. సో ఇవన్నీ కూడా చోకర్ సెట్స్ లో మోడల్స్ అండి, కొన్ని మాత్రమే నేను మీకు చూపించాను. సో ఇందులో కూడా colour options, designs, single line, double line, pearl combination, C Z stone, అలాగే క్రిస్టల్ స్టోన్స్, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి, డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. సో ఏదైనా సరే ఇలా బాక్స్ లో ఎన్నంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇప్పటి వరకు చోకర్ సెట్స్ చూసాం కదండి. ఇవి ఏంటంటే బ్రాస్లెట్ కమ్ వాచెస్ అన్నమాట. సో చూడొచ్చు, ఇవి బ్రాస్లెట్స్ లాగా ఉంటాయి, అలాగే వాచ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టోన్ ప్యాటర్న్ లో చూస్తున్నాం. ఇవి ఏంటంటే ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇందులో రోజ్ గోల్డే కాదు, మీకు ఇలా సిల్వర్ లో కావాలనుకుంటే ఇలా సిల్వర్ లో కానివ్వండి, విత్ వాచ్ వస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి అనమాట. సో ఇవేంటంటే ఇలాగా బాక్స్ లో ఎన్నంటే ఎన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో మీకు ఇదే మోడల్లో ఇలా బ్రాస్లెట్స్ కావాలనుకుంటే బ్రాస్లెట్స్ కూడా దొరుకుతాయి. సో ఇలా వాచ్ మోడల్లో కావాలనుకున్నా ఇది రోజ్ గోల్డ్ లో కొంచెం హెవీ లుక్ లో చూస్తున్నాం చూడండి. ఇలా ఫోర్ లైన్స్ అన్నమాట, ఫోర్ లైన్స్, ఫైవ్ లైన్స్, ఇలా క్రిస్టల్ స్టోన్స్ తో డిజైన్ చేస్తూ ఇస్తారు. సో ఇందులో కూడా వాచ్ మోడల్ వస్తుంది. ఇందులో కూడా మీకు గోల్డ్ అలాగే ఇలా సిల్వర్ కావాలనుకుంటే ఇలా సిల్వర్ ప్యాటర్న్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ఇలా బ్రాస్లెట్స్ లోనే ఇలా బీడ్స్ కాంబినేషన్ లో క్రిస్టల్ బీడ్స్ లో కావాలి సింపుల్ గా అనుకుంటే ఇలా కూడా ఆల్ కలర్స్ వస్తాయండి. ఇలా ప్యాక్ లాగా తీసుకోవచ్చు. సో ఇందులో ఏంటంటే black and grey colour combination, ఇలా స్పెషల్ గా ఓన్లీ ఒకే కలర్ కావాలంటే కలర్ లో మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి బ్రాస్లెట్స్ లో ప్రీమియం క్వాలిటీలో చూస్తున్నామండి. సో చూడొచ్చు క్రిస్టల్ బీడ్స్ కాంబినేషన్ విత్ ఇలాగా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. మీకు ఇందులో వాచెస్ లోనే డిఫరెంట్ అంటే రోజ్ గోల్డ్ కానివ్వండి, గోల్డ్ ప్యాటర్న్ కానివ్వండి, ఇలా సిల్వర్ లో కానివ్వండి, ఇవన్నీ కూడా వాచ్ లోనే చూస్తున్నాము. మీకు ఏ ప్యాటర్న్ అంటే ఆ ప్యాటర్న్. సో ఇందులో కూడా మోడల్స్ చూడొచ్చు. సో ఫ్లవర్, బటర్ఫ్లై మోడల్ ఇవన్నీ కూడా బ్రాస్లెట్స్ అన్నమాట. సో ఇది వచ్చేసరికి వాచ్ లోనే కొంచెం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. C Z stones with watch model అన్నమాట. ఇలా బ్రాస్లెట్ చైన్ టైప్ వస్తుంది. మీరు ఇలాగ సెట్ చేసుకోవచ్చు. మీకు ఇందులో కూడా మల్టీ కలర్ అంటే ఇలా మల్టీ కలర్ లో కూడా బ్రాస్లెట్స్ దొరుకుతాయి విత్ ఇట్లా వాచెస్ టైప్. సో చూడొచ్చు లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. బ్రాస్లెట్ లుక్ విత్ వాచ్ లాగా వస్తుంది అనమాట. ఇలా వైట్ అంటే వైట్, గోల్డ్ అంటే గోల్డ్, అండ్ క్రిస్టల్ బీడ్స్ లో కావాలనుకుంటే క్రిస్టల్ బీడ్స్ లో కూడా మీరు తీసుకోవచ్చు. ఇవేంటంటే ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు వన్ ఫిఫ్టీ వరకు కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. సింపుల్ బడ్జెట్ నుంచి ప్రీమియం క్వాలిటీ వరకు అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఫింగర్ రింగ్స్ చూస్తున్నామండి. ఇవి ఏంటంటే మీరు చూడొచ్చు ఇలా స్టోన్స్ లో with all sizes crown model లో వస్తాయి అనమాట. ఇలా మీరు చూసుకున్నట్టయితే రెయిన్బో స్టోన్స్ లో డిజైన్ చేశారు. ఇలా బాక్స్ వైజ్ తీసుకోవాలి. మీకు ఇందులో ఇలా స్పెషల్ గా బ్లాక్ స్టోన్ లో కావాలి విత్ మెటల్ అనుకుంటే ఇలా మెటల్ లో కూడా తీసుకోవచ్చు. సో ఇవి వచ్చేసరికి ఇలాగా stone crystal stone type three colour combination లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇదేంటంటే ఇలా లీఫీ కమ్ ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట. ఇదొక మోడల్. సో ఇందులో ఏంటంటే ట్వంటీ ఫోర్ పీసెస్ అంటే half dozen, two dozen, one dozen అలా ఉంటాయి. ఏదైనా సరే బాక్స్ లాగా తీసుకోవాలి. సో చిన్న ప్యాక్ లో కావాలనుకుంటే ఇలా చిన్న ప్యాక్ లో. సో మెటల్ లోనే చూస్తున్నాం చూడొచ్చు, ఇలాగ గోల్డ్ టైప్ ఇలా లవ్ అని చెప్పేసి ఈ మోడల్లో వస్తుంది అనమాట. సో మీకు ఇందులో రోజ్ గోల్డే కాదు, సిల్వర్ లో కావాలంటే సిల్వర్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ఇందులో ఫ్లవర్ ప్యాటర్న్ లో స్టోన్స్ లో కావాలనుకున్న క్రౌన్ లో మోడల్లోనే మెటల్ లో మీరు చూసుకున్నట్లయితే సో ఇలా త్రీ షేడ్స్ వస్తాయి, రోజ్ గోల్డ్, సిల్వర్ మెటల్, అలాగే గోల్డ్, బ్లాక్ మెటల్, ఇలా ఆల్ సైజెస్ వస్తాయి. అండ్ కొంచెం హెవీ లుక్ లో కావాలి సీజెడ్ లో అనుకుంటే ఇలా సీజెడ్ లో కూడా స్టోన్స్ లో దొరుకుతాయి. అండ్ చాలా మంది కలర్స్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇలా కలర్స్ స్టోన్స్ అన్నమాట. ఇందులో కూడా కొంచెం బిగ్ సైజ్, కొంచెం జెంట్స్ ఏంటంటే ఇలా బిగ్ సైజ్ పెట్టుకుంటారు కాబట్టి ఈ ప్యాటర్న్ లో కూడా దొరుకుతాయి. అండ్ ఇందులో కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలి వన్ గ్రామ్ గోల్డ్ అనుకుంటే వన్ గ్రామ్ గోల్డ్ లో కూడా దొరుకుతాయి. సో ఇందులో కూడా two dozens, three dozens and ఇందులో డిఫరెంట్ మోడల్స్, ట్వెల్వ్ పీస్ అండ్ ఇలా చిన్న చిన్న ప్యాక్స్ అంటే చిన్న చిన్న ప్యాక్స్, ఇలా stone with C Z combination, crystal stone with C Z combination అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ హెవీ లుక్ లో కావాలంటే హెవీ లుక్ లో. అండ్ మీకు ఇందులో కూడా సిల్వర్ లో కావాలంటే ఇలా సిల్వర్ ప్యాటర్న్ లో కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా రింగ్స్ అన్నమాట. స్టార్టింగ్ ఫోర్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఏ మోడల్ అంటే ఆ మోడల్ తీసుకోవచ్చు అనమాట. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ వన్ గ్రామ్ గోల్డ్ లో చైన్స్ చూస్తున్నామండి. ఇలా మంగళసూత్ర చైన్స్ అన్నమాట. కొంచెం హెవీ లుక్ లో ఉంటాయి, సిక్స్ మంత్స్ వారంటీ. సో ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇవి మంగళసూత్ర చైన్స్ కాబట్టి కొంచెం బిగ్ లెంత్ లో ఉంటాయి. మీకు ఇందులో కొంచెం సింపుల్ గా కావాలని అనుకుంటే ఇలా సింపుల్ గా కూడా చూడొచ్చు, సింపుల్ గా కూడా దొరుకుతాయి. సో ఇవి కూడా మీరు చూసుకున్నట్లయితే ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయండి. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ దొరుకుతాయి మీకు ఇందులోనే. సో ఇవేంటంటే మంగళసూత్రం, మంగళసూత్రం స్మాల్ చైన్స్. సో మీకు ఇందులో కూడా షార్ట్, మీడియం, బిగ్ లెంత్ అన్ని కూడా దొరుకుతాయి. సో నేను మీకు చూపిస్తాను. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా మంగళసూత్రం అన్నమాట. ఇదే నల్ల పూసలు అంటారు కదా, ఇవి లాంగ్ లెంత్. ఇవి ఏంటంటే black bead and golden colour combination alternate గా వస్తుంది. సో మీరు ఇలాగా వేసుకోవచ్చు అనమాట. ఇందులో కూడా లాంగ్ లెంత్, షార్ట్ లెంత్ కూడా దొరుకుతాయి. అండ్ మీకు చైన్స్ లోనే, మంగళసూత్ర చైన్స్ లోనే చాలా మంది హెవీగా కాకుండా కొంచెం ప్లెయిన్ గా ఇష్టపడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ప్లెయిన్ ప్లెయిన్ చైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ లో, సో ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ వస్తాయి. సో చూడండి, ఇవి ఏంటంటే మీడియం లెంత్ వస్తాయి. ఇందులో కూడా ఫ్లవర్ కానివ్వండి, ఇలాగా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. సో మీకు గోల్డ్ లో ఎలాంటి మోడల్స్ వస్తాయో అలాంటి మోడల్సే. ఇందులో బ్లాక్ బీడ్స్ ఇవన్నీ కూడా మోడల్స్. ఇలా ఇవన్నీ మంగళసూత్రం చైన్స్. అండ్ మీకు బ్లాక్ బీడ్స్ లో లాకెట్ తో కావాలి వన్ గ్రామ్ లో అనుకుంటే చూడ చూడొచ్చు, ఇలా టూ లైన్స్ లాగా వస్తుంది. మీరు చూసుకున్నట్లయితే two two lines, so with locket వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు three lines, two lines, simple, heavy ఇట్లా అన్ని రకాల మోడల్స్ వస్తాయి. ఎక్కువ బ్లాక్ బీడ్స్ లో బ్లాక్ బీడ్స్ అనేవి కొంచెం హైలైట్ కాకుండా గోల్డ్ అనేది బాగా హైలైట్ అవ్వాలని అనుకుంటే ఇది ఇది ఒక మోడల్ చూడండి, విత్ లాకెట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ లో కలెక్షన్స్, మోడల్స్, డిజైన్స్. మీకు single line, double line, triple line ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో దొరుకుతాయి. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ వారంటీ ఉంటుందండి, సిక్స్ మంత్స్ వారంటీతో పాటు వస్తాయన్నమాట. ఇందులో కూడా చైన్స్ లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్, మంగళసూత్రంలో కూడా short length, long length, medium length ఇలా అన్ని రకాల లెంత్స్ లో విత్ ప్రీమియం క్వాలిటీలో six months warranty, pure one gram gold jewellery అన్నమాట.
సో చూసారు కదండి, అలాగే చోకర్స్ కానివ్వండి, అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇలా black bead chains, bracelets, and మీరు చూసుకున్నట్లయితే హ్యాండ్ వాచెస్, అండ్ దాంతో పాటు అండ్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ కూడా ఇక్కడ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. జ్యువెలరీలో ఇవే కాదండి, అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూడొచ్చు. వీడియోలో కొన్ని మాత్రమే కవర్ చేస్తున్నాం. మీరు ఇంకేమైనా చూడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మినిమం పర్చేస్ అంటే ఫైవ్ థౌసండ్ రూపీస్. మీకు all over India courier facility కూడా అవైలబుల్ గా ఉంటుంది.